అన్ని టోటల్గా Movie ఏడా ఎట్లా అవుతుంది మొత్తం అంతా తెలుసుకుంటాము. సో ఎవరు కాదు, మేము ఆ ప్లేస్లో ఉన్నాం, మేము చూస్తున్నాం కదా, ఆ సీన్లు చూస్తుంటే మాకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి.
అసలు
ఫేక్తున్నా అంటే జరిగింది చెప్పు. తెలియదు.
కొడక ఇప్పుడు రారా రారా.
కీర్తిప్రియ షాప్ పెట్టినా వీడి షాప్ పెట్టినా అర్థమైతుంది.
అసలు వీడియో లేనికి.
ఎందుకు పుట్టినావు? అంటున్నావు. పెళ్ళి
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను సినిమా తీసే రీజన్ ఏంటంటే, నేను ఒక డైరెక్షన్ చేద్దాం అనుకున్నా, హీరోయిన్ కి పెడదాం అనుకున్నా.
So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే అన్న Movie చేస్తున్న అందరు తెలిసిన విషయమే. సో Movie పేరు అయితే రివీల్ చేయాలి, లాస్ట్ అన్న నోరు నుంచే చెప్పిస్తాము. సో మా Team అంత ఉంది, వాళ్ళకి అన్న హీరోగా చేస్తుండు, వాళ్ళు ఎట్లా ఫీల్ అయిపోతారు ఏందని చెప్పేసి మొత్తం అన్ని టోటల్గా Movie ఏడా ఎట్లా అవుతుంది మొత్తం అంతా తెలుసుకుంటాము. సో ఎవరు ఏం చెప్తారు, ఎవరి నుంచి ఏమొస్తో కూడా తెలియాలి కదా. సో అందరూ అయితే తెలుసుకుందాం. సో నాగాన్ని అయితే కెమెరా కట్టుకో, ఫస్ట్ రాంబాయికి అయితే అడుగుదాము. సో మరి సినిమా గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
నేను ఫస్ట్ ఏమవుతుందో ఎట్లయితుందో సినిమా అనుకున్నా, బట్ ఒక్కొక్క సీన్లు నేను చూస్తున్నాను కదా, అవి షూట్ అయినాక నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి.
అబ్బా నిజంగా చెప్పడం కాదు, మేము ఆ ప్లేస్లో ఉన్నాం, మేము చూస్తున్నాం కదా, ఆ సీన్లు చూస్తుంటే మాకే కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి.
అసలు ఇమ్రాన్ యాక్టింగ్ ఇప్పుడు ఈ యాక్టింగ్ వేరే ఉంటుంది కదా.
చాలా.
ఇమ్రాన్ యాక్టింగ్ ఏం చేస్తాడో అనుకున్నాను కానీ లిటరల్లీ చెప్తున్నా నేనైతే గాయస్, ఏడిపించేస్తాడు స్క్రీన్ మీద.
కానీ ఒక విషయం ఏం చెప్పుకోవాలనుకుంటే యూట్యూబ్కి సినిమాకి చాలా డిఫరెంట్ యాక్టింగ్ అయితే. కానీ మరి నేను ఎట్లా చేసినా నా గురించి చెప్పావా మరి?
యాక్టింగ్ చాలా డిఫరెంట్. అరే కట్టప్ప నెక్స్ట్ లెవెల్. ఫస్ట్లో మనోడు ఏం చేస్తాడో ఏమో అనుకున్నా, స్టార్టింగ్ మనోడు కూడా కింద మీద అండ్ ఫస్ట్ నేను చూసినాను కదా, బ్యాలెన్స్ చేస్తాడా చేయడా అనుకున్నా, కానీ కొంచెం టైం తీసుకొని యాక్టింగ్ స్కిల్స్ నేర్చుకుంటూ చూస్తున్న వాళ్ళు కూడా షాక్ అయిపోయి చప్పట్లు కొట్టిర్రు.
నేనే అనుకున్నా, కానీ కెమెరా పెట్టగానే ఎట్లా ఇచ్చేసినాం, 100 మంది చుట్టూ వాళ్ళంతా క్లాప్స్ కొట్టించేసినాం.
అదైతే సూపర్, అసలు మస్తు అనిపించింది.
సో
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్ బై మీరు సినిమా చూస్తేనే అది అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
బట్ నేనైతే ఫుల్లీ సాటిస్ఫై.
ఈ మదర్కి అడిగి తెలుసుకుందాం, క్వశ్చన్లు అయితే వేద్దాం, దా వచ్చేసే కానీ రైట్. సరే నెక్స్ట్ రోల్ ఎవరికి ఉంది? ఇగో మన విజయ్ బాయ్కి అవుతుంది. విజయ్ బాయ్ అయితే విలన్ రోల్ ఉంది. సరే విలన్ గా ఇప్పుడు అన్న అయితే సినిమా చేస్తుండు. సినిమా గురించి ఒక మన Movie గురించి
ఏది విలన్ రూలా?
విలన్ రోల్ అన్నా. అరే వీళ్ళు ఎట్లా చేస్తాడు తెలుసు కదా, చెప్పు అన్న యాక్టింగ్ ఎట్లుంది?
ఇప్పటి వరకు నేను చూసిన దానిలో మంచి మంచి హీరోలను చూసినా కానీ ఇటువంటి హీరోని అయితే నేను చూడలే. మెంటల్ ఉంది, మెంటల్ ఉంది.
ఏ పేక్తుడు.
పేకుతున్నా అంటే జరిగింది చెప్పు. తెలియదు.
కొడక ఇప్పుడు రారా రారా.
వీడు అలా ఫేకుతుంటాడేమో ఆడు.
వస్తే వచ్చి చూస్తే తెలుస్తుంది పేకుతున్నా ఏం చేస్తున్నా అని చెప్పేసి.
వాడు రాలే, షూటింగ్ రాలే ఆడు.
రాలే అసలు.
ఆడు ఆడ ఫ్యాషన్ జోన్లా ఆడనే తిరుగుతున్నాడు.
ఎవడేమైనా పోతే నాకేంది అన్నట్టున్నాడు.
ఆడ తిరగనీకే టైం దొరికిపోయింది.
సో నిజంగా
కీర్తి ప్రియ షాప్ పెట్టినా వీడి షాప్ పెట్టినా అర్థమైతుంది.
ఇద్దరు పాటలాడితే కూడా అర్థమవుతలేదు.
అర్థమైతుంది. ఆమె బట్టలు పెడితే వీడేమో పాయింట్ల పెట్టిండు.
ఇద్దరు కలిసి పెట్టిరానా?
కాదు, ఆమె దగ్గర టాప్ తీసుకుంటే ఇద్దరు ప్యాంట్ తీసుకోవాలన్నట్టు పెట్టింది బాబు.
ఇప్పుడు చూడు ఎట్టకాలం నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాకు గుద్దుతా. పట్టుకో.
ఏం పూరినా పట్టుకుంటారు?
చెప్పు, నువ్వు మాట్లాడినట్లుంటాయి కదా,
నువ్వు అసలు ఎందుకు పుట్టినావు?
అసలు వీడియో లేని.
అది కాదు, లైఫ్ లో ఏం చేద్దాం అనుకుంటున్నావు?
లైఫ్ లో మా పిల్లల మీద అందరి మీద యూట్యూబ్ ఛానల్ పనిచేస్తా.
అంటే ఫస్ట్ పిల్లలు కందాం అంటున్నావు. పెళ్లి చేసుకోవాలరా?
అరే అవుదా?
చెప్పు. ఇక రా. ఇంకోటి సినిమా గురించి చెప్పు.
సినిమా నేను చూడలేనా?
అవురా,
సినిమా content
cinema release కాలేదు.
మాట్లాడితే
షూటింగ్ కూడా రాలేదు. ఆయన ఏం చెప్తాడు?
కాదు, నన్ను పిలుస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు షూటింగ్ అయ్యే టైంలో
ఎవరు పిలుస్తలేరురా? సినిమా సినిమా అన్నప్పుడు అందరు పోతారు, ఎవరికైనా పిలుస్తుర్రా?
మనది అనుకుంటే అందరూ వస్తారు.
తెలుసుకోవాలి,
అడగాలి, అడిగి తెలుసుకోవాలి.
ఏడా సినిమా నువ్వే అడగాల.
ఇయ్యాల అడిగి ఏం చేస్తావు?
సరే రేపు.
ఒకసారి ఇంక ప్లేన్ లో తీసుకోయినా ఆ వీడియో నిజంగా అంటున్నా నేను, నవ్వినా చచ్చిపోతావు.
ఈడనే ఎట్లుంది, ఇంకా ఆడికి పోతే ఎట్లుంటది ఆయన అర్థం చేసుకోవచ్చు.
సో గైస్, మన సినిమా గురించి చెప్పు, ఎట్లా అనిపిస్తుంది సార్? నువ్వు ఒకరోజు వచ్చిండు, వచ్చిండు, వచ్చిండు.
ఆయన లేడు. డిప్రెషన్ షాట్.
కానీ నేను ఏమంటారు, లాస్ట్ క్లైమాక్స్ సీన్ చూసిన, మస్తు అనిపించింది నాకు.
ఇంటర్వెల్ ఏది క్లైమాక్స్?
లాస్ట్ లో సెట్ లో చేసిన
అప్పుడైతే ఖచ్చితంగా అందరూ ఏడుస్తారు అన్నమాట.
అప్పుడైతే నిజంగా ఏడుస్తారు, నిజంగా మస్తు చేసిండు.
సినిమాలో లాస్ట్ లో అయితే అందరు ఏడుస్తారు, ఖచ్చితంగా ఏడుస్తారు. ఎందుకంటే అట్లాంటి మూమెంట్ అట్లా ఉంది.
రియాలిటీ ఉంది అన్న అది చాలా.
టిష్యూ పేపర్లు పెట్టరు థియేటర్లలో.
ఇగో గివే.
వీనికి లైఫ్ లో సీరియస్నెస్ లేదు, ఏం లేదు. అరే అది కాదురా, ఇది ఒక మదర్ సెంటిమెంట్ సినిమా రా ఇది.
మనం చెప్పాలి కదా, మనం చెప్పలేదు.
మాట్లాడు కష్టం కానీ సరే.
మీరే చెప్పలే మళ్ళా.
సరే ఇగో బబ్బుకి అయితే మంచి రోల్ ఉంది.
చెప్పు, అడుగు.
నీకు మంచి రోల్ ఉందిరా. ఇప్పుడు అన్న యాక్టింగ్ నువ్వు ఒక చేసిన రోజులు ప్రతి రోజు చూస్తాను నువ్వు. ప్రతి రోజు రా.
పత్తి.
ఈడ చూడు.
అయ్యో, తప్పలాగా వస్తుంది అది. తప్పలాగా ఉంది.
ప్రతిదీ నీతోనే అని చెప్పరా.
ప్రతిదీ నీతోనే.
పత్తి.
ప్రతిదీ అన్న.
కాన్స్టిట్యుయెన్సీ.
వేసేసాడు, బాగా వేసేసాడు. కాన్స్టిట్యుయెన్సీ. అరే గుద్దగాల.
పాప్కార్న్, పాప్కార్న్.
పాప్కార్న్. అరే ఎందుకన్నా చిన్న ఫిలంత్రపిస్ట్.
ఫిలంత్రపిస్ట్, ఫిలంత్రపిస్ట్.
అరే ఎందుకన్నా?
ఫిష్ అంట.
నువ్వే అన్నావు కదరా.
రాకొచ్చే చెప్పు.
Roman rings.
Brock Lesnar.
Brock Lesnar. అన్ని మార్కాన్ని ఇక్కడ
చెప్పు చెప్పు అయితే.
రెమిస్టీరియో, రెమిస్టీరియో.
రెమస్టీరియో.
బ్రాక్ లెజర్ చెప్పు.
బ్లాక్ లెస్నర్. అలా కలిసిపోయిందన్నా నువ్వు దానికి చెప్తావు. అరే అంత కాదురా అబ్బాయి, సినిమా గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
సినిమా హిట్, ఇంకేం చెప్తాం?
అన్న పర్ఫార్మెన్స్ ఎట్లా?
అరే నీకు పర్ఫార్మెన్స్ గురించి వదిలే, ఒక 5 నిమిషాలు మాట్లాడరా ఏదో ఒకటి.
హాయ్ గాయ్స్, నా పేరు వచ్చేసి బబ్బు అనమాట. పూర్తి పేరు వచ్చేసి జియాని విజయ్ కుమార్ యాదవ్. మా మమ్మీ పేరు
అందరికి తెలిసినాయి కాదు, కొత్తగా
సరే, ఏదో 5 నిమిషాలు మాట్లాడు.
కొత్త కొత్త.
మా డాడీ పేరు సంతోష్ యాదవ్, మా అక్క పేరు మల్లు, చిన్నక్క పేరు
పేర్లు కాదురా భయ్, నీ గురించి చెప్పు, వీళ్ళ గురించి చెప్పు, అందరి గురించి.
మా గురించి చెప్పురా, ఒక 5 నిమిషాలు చెప్పురా.
ఇమ్రాన్ అనేది పెద్ద మనసు, కట్టప్ప అనేది లేవు, మన నరేష్ అన్న కుళ్ళు జోకులు, తలవార్సన అన్న
కుల్లా, అది లేదు, వీడియో లేదు, అర్థమైందా?
మన గంగన్న జోకులు జోకరు, నేను బబ్బు హీరో,
నువ్వు బ్రోకరు.
శ్యామన్న విలను, విజయన్న విలను, ఎంత వీళ్ళంతా విలన్ క్యారెక్టర్ అనమాట. ఇక సాయన, జిజ్జాన వీళ్ళంతా ఇదంతా పెద్ద క్యారెక్టర్ అనమాట. ఆడియన్స్ వీళ్ళంతా మన క్లాప్స్ కొడతారు అనమాట. ఇంకా చూసుకున్నట్లయితే, నిజంగా కొట్టానా మాట్లాడతాం అనమాట. మనం ఏంటంటే
ఇగో జోష్ వచ్చింది చూడు.
మనం ఏంటంటే ఇట్లా ఓవర్ని డల్ చేయొద్దు.
అందరికో బాధ ఉంటే వీనికో బాధ ఉంటుంది.
సరే ఆయన అడుగు.
ఇప్పుడు విలన్ మొత్తం హీరోని కొడతారు
Guys, ఇట్లాంటి దెబ్బ ఎందుకు తాకుతుంది మీరు చెప్పురి. ఆ చూపి, ఇవి ఈ మోకాళ్ళకి ఏమైనాయి? మోకాళ్ళు ఎందుకు చినిగినాయి? నూకేనా? ఏడ నూకిర్రా?
అరే అన్న వానికి
అసలు నాకు ఒక డౌట్ వస్తుంది, వీళ్ళిద్దరికి దెబ్బలు తాకించుకొని వచ్చారు, ఏడన్నా కొట్టిర్రా ఏంది?
నడుపుకుంటూ పోవాలి ఆడికి.
అరే ఇగో వీళ్ళు వీడియో గురించి మాట్లాడు, ఆ సినిమా గురించి మాట్లాడమంటే వాళ్ళు ఏదేదో మాట్లాడుతుర్రు, అదంతా ఇచ్చిపెట్టు. కానీ సో మన మాట్లాడుతున్నా కదరా. అరే ఈడు మెంటల్ గా రాడు రా, నేను మాట్లాడు. ఇగో దా ఇక్కడ రా.
ఇగో నేను చెప్తా, మన కట్టప్ప వచ్చేసి
యాక్చువల్లీ మేము ఎందుకు వస్తున్నాం తెలుసా guys? అందరూ
అరే మీకు ఎవరు అడిగిండ్రా బాయ్ నాడు?
మేము ఎందుకు వస్తలే అంటే ఇమ్రాన్ అన్న తీసేసి మమ్మల్ని పెడతారని చెప్పి
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇక యాక్చువల్లీ నేను చెప్తా, అసలు నేను అనుకుంది నేను చెప్తా. అసలు నేను సినిమా తీసే రీజన్ ఏంటంటే నేను ఒక డైరెక్షన్ చేద్దాం అనుకున్నా, హీరోయిన్కి పెడదాం అనుకున్నా.
హీరోయిన్ పెడదాం అనుకున్నా, వీడు వస్తలేడు.
హీరోయిన్ పెడదాం అనుకున్నా, కానీ మనోడు ఇంకోళ్ళు అఫ్రోజ్ అని వాడు ఏం చెప్పిండు, అన్నా నువ్వు ఇంత అది అయ్యి నువ్వు హీరో లెక్క చేయకపోతే ఎట్లా, నువ్వే హీరో లెక్క ఉండవు అది ఇది అంటే సరే అని చెప్పి ఇక నేనే హీరో లెక్క ఫిక్స్ అయినా. లేకపోతే అసలు నేను డైరెక్షన్ చేద్దాం అనుకున్నా.
ఒకవేళ నేను హీరోలకే వేస్తే సినిమా చేయకపోతున్నా అన్న, తెలియదు అన్న.
వీడు ఒకసారి యాక్టింగ్ ఎట్లా చేసిండు తెలుసా?
ఆ సినిమా మా ఊళ్ళో
శ్రావణ్ చచ్చిపోయిండు, శ్రావణ్ చచ్చిపోయిండు.
100 సార్లు ఒక్క టేక్ 100 సార్లు తీసి తీసి
సరే బిల్డింగ్ కట్టడం ఉందా లేదా దావత్?
ఉందిరా దావత్, ఇంటి దావత్ ఫ్రెండ్.
టాపిక్ ఏడికి ఏడికి సినిమా గురించి
సినిమా గురించి మాట్లాడరా.
సినిమా ఇప్పుడు ఏం మాట్లాడతారు మీరు? ఏదో ఊర్లో మాట్లాడతారు సినిమా.
పండగ
పండుగ క్రిస్మస్ పండుగ.
పండగ పండగ
పండుగ పండుగ క్రిస్మస్ పండుగ
సంక్రాంతి పండుగ రావులే, క్రిస్మస్ అయిపోయింది మరి.
చెప్పు సరే ఇట్రా నువ్వు చెప్పు సినిమా గురించి. అన్న, ఆగనా?
జోకులు నేర్చుకో.
కాదన్న, అయ్యో రొమాంటిక్ ఫేస్ పెట్టు మనం. Romantic face.
So guys ఈ రోజు మన రచన వచ్చేసి అవి ఏమో నవరసాలు చేస్తాడు అనమాట. సరే ఈ రోజు మన రచన వచ్చేసి ఫేస్ ఎక్స్ప్రెషన్
పెడతాడు అనమాట. ముంగడ నీ పూరు. ఏ కాదే కదా రొమాంటిక్ ఫేస్ పెడుతుంది, జల్దీ రా.
దా, దా, రొమాంటిక్
అన్న, నేను చెప్తా.
ఏ ముంగడ ఒక పోరు ఉంది వా.
మంచి ఒక ముందట ఒక అమ్మాయి ఉంది.
కాదు, ఫస్ట్ కోపం అన్న.
కోపం.
ఫస్ట్ కోపం.
ఆడ, ఆడ, కెమెరా. కెమెరాలో కోపం, కోపం, రైట్.
కాదు, కెమెరాలో చేయాలి.
ఎక్స్ప్రెషన్ జస్ట్.
కోపం రా.
ఏ నవ్వు చేస్తున్నాడు.
కోపం సీరియస్. ఏడు ఏడ్చి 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 ఏ చెప్పాలా యాక్టింగ్ రా.
అట్లా ఏడుస్తారా? ఉంగా, ఉంగా అని ఏడవాలా?
ఏ పిల్ల పుట్టినట్లు చేస్తుండు.
సరే ఇప్పుడు నువ్వు సిగ్గుపడాల. నీ ముంగట ఒక అమ్మాయి ఉంది, ఇప్పుడు నేనే అమ్మాయిని.
సిగ్గుపడు.
సిగ్గుపడు.
ఆడ కెమెరాలో
కెమెరా కాడ ఉన్నాను.
రొమాంటిక్
సిగ్గువాడు, సిగ్గువాడు.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే.
చేతుల మూమెంట్ కూడా ఇగో ఇట్లా ఇట్లా.
పండ్లు కనిపించద్దు అన్న.
నవ్వకరా, యాక్టింగ్ అన్నప్పుడు
పండ్లు కనిపించద్దు.
చెయ్యి, చెయ్యి. రైట్, చెయ్యి. చెయ్యి, చెయ్యి.
పండ్లు కనిపించద్దు. రొమాంటిక్ అన్న.
ఎందుకు పోతున్నావు? ఎవరు చెయ్యి?
ఎందుకు పోతున్నావు అంటే మాట్లాడొద్దా?
నించొని మాట్లాడు.
అలా బయలుదేరి చేయొద్దు నువ్వు పోయి.
అరే మీరు ఏమో నా గురించి కానీ సినిమా గురించి
అరే సినిమా కాదు చెప్పు.
యాక్టింగ్ స్కిల్స్
ఇది పెద్ద రోల్.
అరే సినిమా ఎట్లా పెట్టుకున్నావా నేను? యాక్టింగ్ రాను.
తెలుస్తుంది వచ్చినాక. నువ్వేం చేస్తావు నీకు కూడా తెలుస్తుంది.
చూస్తావా? సింగిల్ టేక్ మనది.
అవు సింగిల్ టేక్ తెలుస్తుంది. ఏ టేక్
నేను చేస్తా, నీ దగ్గర కాదు.
మాటల తర్వాత పని చేయి.
చేసినావా?
సరే, అద్భుతం.
ఇంకోటి, ఇంకోటి.
చేసాను.
దుబ్బల రసం, దుబ్బల రసం. అది కళ్ళు మూయది, కళ్ళు మూసుకో.
ఓరేయ్, ఏయ్.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఏ మంచిది.
సరే అది కాదురా భయ్, నేనే చెప్పుకుంటా వాళ్ళకి అడిగుంటా సినిమా గురించి.
రొమాంటిక్ పేజ్ పెట్టరా, రొమాంటిక్.
రాదన్న, రొమాంటిక్ రాదు నాకు, బాగా అన్ని వస్తాయి, రొమాంటిక్ రాదన్న.
ఒకటి రొమాంటిక్.
రొమాంటిక్ ఒకటి రాదు.
ఆశ్చర్యం, ఆశ్చర్యం పెట్టు.
పెట్టినా కదా?
నువ్వు అనుకుంటే సరిపోదు, మేము చెప్పాలి విన్నావా లేదా?
అరే అరే అదంతా కాదు, ఇగో వీళ్ళు ఇట్లేం చేస్తారు భయ్, వీళ్ళ గురించి మనకు తెలిసిన విషయం కదా. నేను ఇక జిజ్జన్న మేము ఇద్దరం మాట్లాడతాం, వీళ్ళతో కాదు. వీళ్ళు సినిమా గురించి చెప్పు అంటే వీళ్ళు లొల్లి లొల్లి పెడుతున్నారు.
కానీ జిజుబాయ్ మస్తు కష్టపడ్డాడు Movie గురించి. పొద్దుగాల 6 గంటలకు లేస్తాడు, అందరినీ ఫోన్లు చేసి పిలుస్తాడు, సెట్ కి వచ్చిరా లేదా అన్ని మెయింటైన్ చేస్తాడు.
ఫస్ట్
నేను చూసినాను భయ్.
ఏ కన్ను కొడుతుంది ఇటు తిరిగి.
అవి ఇట్లా ఇట్లా అంటుండు పాపం వాడు.
ఆడు ఉండి చూసిన వాళ్ళకి తెలుస్తుంది రా భయ్. మీరు అరే మజాకులు చేస్తున్నాడు భయ్.
నువ్వు ఇప్పుడు చూసినావు కదా?
చూసినా పొడి షర్టులు పక్కకే ఉంటారు కదా ఇంకే.
పక్కకే ఉన్నాడు.
ఎవరు ఎదురుగున్నారంట ఆయన అడుగు.
నేను డాన్స్
ఏ ఫస్ట్ ఫోన్ చేసేది అయితే మాత్రం వైవీకే, వైవి చౌదరి.
ఏ, వైవి చౌదరి ఉంటాడు భయ్, నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్ చేస్తాడు, సూపర్ యాక్టింగ్ అయితే మస్తు.
బాగా చేస్తాడు.
ఖాళీ సింగిల్ టేక్.
నీకు విలన్ రోల్ ఇచ్చిరుగా?
ఎవరికి?
నీకు.
అదే రే కాదు, అన్న వాళ్ళ ఫ్రెండ్.
సరే, అంతా అన్న వాళ్ళ ఫ్రెండ్. నేను విలన్ రోల్ అనుకున్నా కానీ ఈ మా మూవీలో అయితే సగం మంది అయితే మా వాళ్ళే ఉన్నారు.
ఏ,
ఒక్కరికి మించి ఒక్కరైతే పర్ఫార్మెన్స్ అయితే చేస్తారు. సో ఒకటి ఏంటంటే సినిమా గురించి యూట్యూబ్ లో చేసే పర్ఫార్మెన్స్ అయితే ఆడ సరిపోదు.
పర్ఫార్మెన్స్ పర్ఫార్మెన్స్
పర్ఫార్మెన్సే పర్ఫార్మెన్స్ అవి అయితే సరిపోదు. యూట్యూబ్ యూట్యూబే, సినిమా సినిమానే. అందరైతే మాకు మాట్లాడే
మాట్లాడవా?
ఎవరు పర్ఫార్మెన్స్ అరే
హిందీలేపు, హిందీలేపు.
హిందీలో మాట్లాడింది.
మేరే హిందీ నహీ నా. వీళ్ళు సినిమా గురించి ఇగో అక్కడ పెట్టరు ఒకసారి, అక్కడ పెట్టు.
మొత్తం బేసింగ్ పెట్టుకున్నట్టే ఉంది.
బేసింగ్ పెట్టుకున్నట్లేదు, మనం మాట్లాడుకుంటాం, మనం
మొత్తం డ్రిఫ్ట్ కొడుతుండు.
సరే హిందీలో
నడిపించేది విజయ్ భాయ్.
గంగు.
హిందీలో మాట్లాడు.
अरे हिंदी नहीं है मेरे को.
अभी सीखना.
हाँ, सीखते. मेरा सिनेमा बहुत अच्छा है.
అబ్బా, నెట్ రావట్లేదే.
సరే సరే, మాట్లాడు మాట్లాడు, కంటిన్యూ చేయి.
अरे हाँ, बहुत अच्छा है मेरा Movie, सब लोग एक्टिंग अच्छा कर रहे. हाँ.
क्यों कर रहे?
अच्छा कर रहे रे.
चलने के लिए आना था.
कहाँ शूटिंग?
शूटिंग लिंगमपल्ली, मारेडपल्ली, బోయగూడ.
అన్ని పెళ్ళిలేనా?
ఉందా?
Monda market.
Munda market.
Monda market, Munda market కాదు, మొండా మార్కెట్.
మోండా మార్కెట్. అరే మోండా మార్కెట్.
మోండా మార్కెట్.
నాకు కొంచెం నచ్చింది భయ, ఏమైనా ఉంటే తప్పు ఉంటే క్షమించు.
A few moments later.
Cinema గురించి, మన సినిమా గురించి ఏం మాట్లాడాలనుకుంటావు చెప్పు ఒకసారి.
నన్ను ఈ సినిమాలో తీసుకోలేరు, నేను ఏం మాట్లాడదలుచుకోలేదు.
అంటే సరే, నువ్వు తీసుకోలేరు అంటే
సక్సెస్ అవుతుందో కాదో నాకైతే తెలియదు.
అరే ఎట్లా మాట్లాడు?
ఎందుకంటే నేను లేను కాబట్టి.
నువ్వు లేకపోతే అయిపోయానా?
అంటే మన అదృష్టం ఉండాలా, నక్షత్రం ఉండాలా మనకి.
అదృష్టం ఏంది, నక్షత్రం
నేనే రెండు.
సరే అది కాదు, ఇప్పుడు అన్న పర్ఫార్మెన్స్ ఎట్లా చేసింది చెప్పు.
అన్న పర్ఫార్మెన్స్ ఎట్లుంది? అన్న పర్ఫార్మెన్స్ లైవ్ లో నేను చూసినప్పుడు అయితే బాగుండే. కెమెరాలో కొంచెం మేకప్ మనకి యాక్చువల్ మన మేకప్ అనేది తర్వాత కానీ సున్నం వేస్తాడు వీడు.
నేనే వేసేసాను.
సరే ఇంకేంది కట్టబ్బా, నీ బాధ ఏంది? నాకు కెమెరా పెట్టి చెప్పమంటావు, నేను ఏం చెప్పాలి?
నువ్వు వచ్చినావు కదా, అన్ని డేస్ నుంచి చూస్తున్నావు కదా.
అన్ని డేస్ లకైనా వచ్చినా కూడా మూలకు నుంచి ఉండేది ఆ సినిమాలో. నాకు వద్దు.
వీడి ఎంట్రీ ఉంది, వీడి ఎంట్రీ ఉంది.
అన్న సినిమా హిట్ అవుతుందో లేదో అంటున్నాడు.
వీనికంట సినిమా మొత్తం మెయిన్ రోల్ వానికే కావాలంట. నాకు జరిగిపోమంటుంది సినిమాలోంచి.
హీరోలకే వేస్తాడంట.
హీరోలకే చేస్తాడంట. ఏ దాంతో హీరో కనిపిస్తుంది? ఆ పొట్ట చూడండి మీరు.
ఆల్రెడీ ఈరోజు హీరో ముఖాలు వలిగిపోయింది.
అగో ఛాతీ లోపల చేసిండు. అరే ఓరైనా కడుపు లోపల చేస్తారా? నువ్వు ఛాతీ లోపల చేసినావు.
నువ్వు వీడియో డిలీట్ చేసినావు ఆరా బాబు.
జిగురు జిగురు సీన్ ఏముంది ఎప్పుడు?
నేను ఉన్నానా?
లేవా పిచ్చిదానా? ఇగో ఇగో జిగురుకైతే ఒక మంచి రోల్ అయితే వచ్చింది. ఐటమ్ డాన్స్ కాదు. అరే కాదురా నాయన, కట్టప్ప వైఫ్ కాదు.
కట్టప్ప చచ్చిపోతాడు, నాకు ముండబోయాలని లేదు.
ఓ పిచ్చిదానా, చచ్చిపోతాను నేను అలా పట్టుకుంటే. సరే అది కాదు కానీ అదంతా ఉంది కానీ సినిమాలో యాక్టింగ్ అయితే ఒకరు మించిన ఒకరు చేసి ఎవరు తక్కువ అని చెప్పనీకి రాదు. కానీ నీ రోల్ ఏందో చెప్పు.
ఏమో నాకు.
అరే చేసిన
నీది ఎక్కువ రోల్ అని చెప్పు, ఎక్కువ రోల్ అని చెప్పు.
నా రోల్ ఇంకా ఉంది అని చెప్పారు, తెలియదు నాకేం రోల్ కానీ.
అరే ఓ పిచ్చిదానా, చేయలేమా మనం?
అదే అదే.
సో వీడియో అయితే ఇప్పటికే అయిపోయింది అనమాట. Bye bye.
ఫైనల్గా అయితే మన స్పెషల్ పర్సన్ అయితే పరిచయం చేస్తా. ఎవరు మన సినిమాకి ప్రొడ్యూసర్, సో ఎవరు ఏందనేసి అంతా మొత్తం టోటల్గా రివీల్ చేపిస్తా. మన పర్ఫార్మెన్స్ ఎవరు మంచి చేసారని. ఇవి వస్తారు. ఆయ్ అన్న, వేరేనా? సో మన సినిమాకి అన్ని పైసలు సినిమా ఎట్లుంది? సినిమా పర్ఫార్మెన్స్ ఎట్లా చేస్తారు?
ఎట్లుంది మీరు చెప్పాలి.
అరే నువ్వు మేము చేస్తున్నామన్నా, నువ్వు చూస్తున్నావు నువ్వు చెప్పాలంటున్నా. మా యాక్టింగ్ ఎట్లుంది చెప్పాలి.
సినిమా ఎట్లుందా అంటే
సరే, మా సినిమాలో మా యాక్టింగ్ ఎట్లుంది చెప్పు.
నీది మంచిగా ఉంది.
నాదంటలేనన్నా, మన సినిమా మొత్తం గురించి నీకు ఎట్లా అనిపిస్తుంది అది చెప్పు.
నాకైతే వేరే లెవెల్ కనబడుతుంది. నీది యాక్టింగ్ అన్నా, అన్న యాక్టింగ్ అన్నా, హీరో లాగా. మళ్ళా మన చింటూ ఉన్నాడు కదా, చింటూ, మళ్ళా ఆయన పేరు ఏం పేరు, గోపాల్ అన్న.
గోపాల్.
ఇప్పుడు నీ యాక్టింగ్, హీరో యాక్టింగ్ అన్న ఉన్నాడు కదా, అన్న యాక్టింగ్, లాస్ట్ ఎట్లా సీన్
చింపి పడేసిండు అన్న అయితే. లాస్ట్ సీన్ అయితే ఒక్కొక్కడు ఇట్లా ఇగో ఎంటికలు వేస్తున్నాయి, అర్థమవుతుంది కదా. లాస్ట్ సీన్ అయితే చింపి పడేసిండు. ఈ యూట్యూబ్ చేసినట్లు కాదు సినిమా అయితే. మేము అనుకున్నాం యూట్యూబ్ చేస్తున్నాం కదా సినిమా కూడా చేయొచ్చు అని అనుకున్నాం, కానీ సినిమాకు యూట్యూబ్కి ఆస్మాన్ ఫరాక్ ఉంది, చాలా ఫరాక్ ఉంది.
చాలా చాలా అది లాస్ట్ సీను బా నాకు రియల్గా చూసి ఇట్లా ముంగళ చూడంగానే నాకే కళ్ళకే నీళ్ళు వచ్చేసినాయి.
చుట్టుపక్కల అందరు క్లాప్స్
అన్న కళ్ళకే నీళ్ళు
అన్న. మనము లైవ్ లోనే ఇట్లా చూసి మనం ఇంత చేస్తున్నాం అంటే సినిమా థియేటర్ లో ఇంకెట్లా వస్తుంది అన్న?
చెప్పు. పెద్ద బిగ్ స్క్రీన్ మీద.
సో చెప్తున్నాం కదా సినిమా గురించి మేము చెప్పుకోవడం కాదు, మీరే చూసిన రోజు మీరే మాట్లాడతారు.
చూసినప్పుడు అర్థమవుతుంది జనాలు.
సినిమా గురించి చెప్పానా? రామ్ రామ్. ఇగో అందరూ దేవుడు దేవుడు అని పిలుస్తారు, దేవుడు అని పిలిచిన కారణం కూడా మనమే పెట్టినాం పేరు దేవుడు అని, కానీ ఇతని పేరు రాము. సో స్టార్టింగ్ అయితే
సినిమాలో ఫస్ట్ బాగాలేదు, తర్వాత
అంటే కొత్త కొత్త కదన్న, ఫస్ట్ డే అయితే కొంచెం చాలా కష్టపడ్డాడు కానీ రాలే. అందరు నాలుగు మాటలు అంటే వాడు లోపలికి పోయి ఒక 2 రోజులు మొత్తం కసి అంతా చేసుకొని సెకండ్ డే నుంచి అయితే ఇచ్చి పడేసిండు. సో మనకైతే పోలీస్ రోల్ ఉంది సినిమాలో మొత్తము. ఈమె జింగలి రోల్ ఉంది. మన విజయ్ బైక్ అయితే ఏమంటారు విలన్ రోల్ ఉంది. సో ఒక్కరు మించి ఒక్కరు అబ్బా, ఒక్కరు మంచిగా చేసి లేరు, ఒకరు అట్లా చేయలేరు.
కాదబ్బా,
సినిమా చూడండి. మేము ఇట్లా
నా బావ
అదే పని మీద ఉందనుకుని
ఇట్లా
ఇట్లా ఎంటికలు పట్టి ఇట్లా గుంజంగానే అట్లా వచ్చేసిన నీకు ఊరంతా ముద్దులు పెడుతుంది ఇది.
మంచిగా అనిపించింది, దగ్గరకు వచ్చేసి
సరే నాయన, వీడియోని ఆపేస్తున్నాం.